WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారి, పౌర్ణమి, భోగి, ఆరుద్ర నక్షత్రము, సోమవారము కలుసుకొని వస్తుంది. ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది? ఆ రోజు విశిష్టత చెప్పండి. ఎలా వినియోగించుకోవాలి పండగని?
ముఖ్యంగా పౌర్ణమి అంటేనే అన్ని దేవతలకి నివాసం ఉండేటువంటి రోజు.
అవును గురుగారు.
లక్ష్మీదేవి కావచ్చు, లలితాదేవి కావచ్చు, ఈశ్వరుడు చంద్రశేఖరుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉంటాం మనం ఆ రోజున, పౌర్ణమి రోజున. అన్ని దేవతలకి, అందరి దేవతలకి నివాస యోగ్యమైనటువంటి, అందరి దేవతలు శక్తిని పుంజుకునేటువంటి, మనిషికి మానసిక ప్రశాంతతను ప్రసాదించేటువంటి రోజు పౌర్ణమి. అందులో పుష్యశుద్ధ పౌర్ణమి మనకి ఆ రోజున ఏ నక్షత్రమైతే వస్తుందో ఆ నక్షత్రం చంద్రకిరణాల ద్వారా ప్రపంచమంతా కూడా వెల్లడి జరిగి తప్పనిసరిగా ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఆ దేవతను ఆరాధించడం ద్వారా జరుగుతూ ఉంటుంది. మరి ఆరుద్ర నక్షత్రం అంటేనే సాక్షాత్ పరమేశ్వరుడు వచ్చింది సోమవారం, అందులోనూ చంద్రుడు పౌర్ణమి, పూర్ణచంద్రుడు అంటాం మనం. ఎలాంటి వాళ్ళకైనా పౌర్ణమి రోజున చంద్రుడిని చూడగలిగితే ఎంత మనక్లేశాలు అంటే మానసికమైనటువంటి బాధలు ఉన్నా కొంత మేరకు ప్రశాంతత చేకూరుతూ ఉంటుంది. అందుకని మన సముద్రం దగ్గరికి సముద్రమే ఆయన ఆహ్వానిస్తుంటుంది ప్రశాంతంగా చంద్రుడిని. మనమెంత కదా, సముద్రమే పౌర్ణమి రోజున చక్కగా ప్రశాంతంగా ఉంటుంది.
అవును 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 గురు.
అమావాస్య రోజున అలలు చూడండి విపరీతంగా ఉంటాయి, పౌర్ణమి రోజున నిర్మలంగా ఉంటుంది సముద్రం అంతా కూడా.
అవును అవును.
అంటే సముద్రానికి చంద్రుడికి కూడా చాలా సంబంధం కాబట్టి ఇక్కడ ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఈశ్వర ఆరాధన చేయడం అనేటువంటిది ఎంత విశేషమో, ఆ రోజున ఈశ్వరుడికి పూజ చేస్తే రాహు కేతుగ్రహ దోషాలు నివారణ జరగడం కూడా అంతే నిజం. దేనికి? ఆరుద్ర నక్షత్రాధిపతి రాహు. ఆరుద్ర నక్షత్రాధిపతి రాహువు కాబట్టి ఈశ్వరుడికి చేయడం ద్వారా నక్షత్రాధిపతి కూడా తప్పనిసరిగా ఇదవుతాడు. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిష్టాన దేవత రాహు అయితే రాహుకి అధిష్టాన దేవత దుర్గాదేవి. దుర్గాదేవికి పూజ చేయవచ్చు. అంటే ఈ దేవతకే చేయాలని లేదు. ఇక్కడ ఇన్ని దేవతలు చూసుకుంటే మనకి ఇష్టం వచ్చిన ఒక దేవతను తప్పనిసరిగా మనం ఆరాధన చేసుకోవడంలో ఏ రకమైనటువంటి సమస్య లేదు. ముఖ్యంగా శివాలయానికి వెళ్తే అందరి దేవతల పూజలు చేసినట్టే.
మనం చెబుతూనే ఉంటాం, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివోమే అస్తు సదా శివోం. ప్రపంచమంతా కూడా ఈశ్వరుడే నిండి ఉన్నాడు అనేటువంటిది ఈ మంత్రానికి అర్థం. సర్వభూత గణాలలో, సర్వ జీవిలో, ప్రతి జీవిలో కూడాను ఈశ్వరుడే నిండి ఉన్నాడని చెప్తూ ఉంటాం. అలాంటి రోజున ఆర్ద్ర నక్షత్రం సోమవారం పౌర్ణమి ప్రదోష కాలంలో ఎవరైతే ఈశ్వర ఆరాధన చేస్తారో వారికి ఏ రకమైనటువంటి కష్టాలు కూడా సమీపించవు. దాంట్లో అనుమానమే లేదు. దుర్గాదేవి అనుగ్రహం కలుగుతుంది, లలితాదేవి అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అక్కడ ఉందంటే విష్ణుమూర్తి వస్తాడు, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు కాబట్టి చంద్రుడు చంద్రశేఖరుడు ఈశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. అలాగే సోమవారం కాబట్టి ఇంకా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి మానసికమైనటువంటి రుగ్మతలు, బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వినాశనం అయిపోయి సద్గతి, ప్రశాంతత కలుగుతుంది. ఇంతమంది దేవతల అనుగ్రహం కలగాలి అంటే ఒక ఈశ్వరుడికి చేస్తే చాలని చెప్తాను. ఆయనలోనే అందరూ ఉంటారు కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది ఈశ్వరుడికి? ముఖ్యంగా ఎవరైతే ఆరుద్ర నక్షత్రం రోజున మినుములతో తయారు చేసినటువంటి వడలు నివేదన పెడతారో ఈశ్వరుడికి, వాళ్ళకి ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవు. నిజంగా చెప్పాలంటే దేనికి ఆరుద్ర నక్షత్రాధిపతి రాహు అని చెప్పుకున్నాం కదా ఇందాక. రాహుకు సంబంధించినటువంటి ధాన్యం ఏమిటి? మినుములు కదా. ఇక్కడ ఈశ్వరుడు కూడా అదే చెప్తాడు, నివేదన నాకు, ప్రసాదం మీకు. అవి తినడం ద్వారా మినుము తింటే శరీరం ఇనుముగా తయారవుతుంది అంటారు. మినుము ఇనుముతో సమానం అని చెప్తూ ఉంటారు మనం.
అవును అవును పెద్దవాళ్ళు.
అందుకనే మాంసకృతులు, మాంసం తినేటువంటి వాళ్ళు ఉంటారు నాన్ వెజిటేరియన్స్. కానీ వెజిటేరియన్స్ దానికంటే అధిక శాతం మాంసకృతులు ఉన్నటువంటి వడలు తింటే చాలు, శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు వాళ్ళు, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉంటారు. పూర్వకాలంలో ప్రతి దానికి వడలు చేసేవాళ్ళు. ఎందుకు? శరీరం దృఢత్వం రావడానికి. చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి మినుములు ఆవిరి కుడుములు అని చెప్పి తయారు చేసి పెట్టేవాళ్ళు మనకి, అవునా?
అవును గురుగారు, అవును.
అంటే మినుములతో తయారు చేసేటువంటి ఏ వంటకమైనా మనిషి శరీరానికి చాలా దృఢత్వాన్ని ఇస్తుంది. అలాంటిది ఈశ్వరుడికి, దుర్గా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి వడలు ఎవరైతే చేస్తారో దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలాలు ఇట్లాంటివి ఏమి వేయొద్దు. కేవలం మినపిండి కొద్దిగా ఉప్పు వేసి వడలు 18 వడలు నివేదన చేసి ఈశ్వరుడికి సాయంకాల సమయంలో పూజ చేసుకొని చక్కగా అష్టోత్తరం కావచ్చు, లేదంటే మనకు ఉండేటువంటి భగవంతుడి నామాలు ఏవైతే ఉన్నాయో ఆ నామాలు పూజ చేసుకొని మారేడు దళాలతో పూజ చేయండి. చక్కగా వడలు నివేదన పెట్టండి. ఈ 18 వడలు ముష్టి వారికి పంచిపెట్టండి.
ముష్టి వాళ్ళకి ఎలా ఒక్కొక్కడికి 3 ఇవ్వండి, 6 6 3 18 అయిపోతాయి. దాంతోపాటుగా ఇంట్లో కాయిన్స్ తీసుకోండి, ఒక 6 కాయిన్స్ నీళ్ళల్లో తడుపుకొని వెళ్ళి ఆ కాయిన్స్తో పాటు వడలు పనిచేసింది. మీకుండేటువంటి వివాహపరమైనటువంటివి కానివ్వండి, ఆరోగ్యపరమైనటువంటివి కానివ్వండి, కుటుంబపరమైనటువంటి సమస్యలు కానీ ఇవన్నీ కూడాను చక్కగా పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతత దొరుకుతుంది. ఇంట్లో ఉండేటువంటి సమస్త నరఘోషలు వెళ్ళిపోతాయి. సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై, లక్ష్మీదేవి సమేతుడై విష్ణుమూర్తి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఉంటారు. చక్కగా వారి అనుగ్రహం పరిపూర్ణంగా జరుగుతుంది.
ఎంత మంచి రెమెడీ చెప్పారు గురుగారు, నిజంగా చాలా సింపుల్.
సింపుల్ నాన్న, పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు.
నాకు నేను చాలా మందితో చేశాను కానీ వీడియోలు ఎప్పుడు నేను చేసుకోవాలి అనిపించట్లేదు, కానీ నాకు మీతో చేస్తున్న ప్రతిసారి ప్రతి తిథి వినియోగించేసుకోవాలి అప్పటికప్పుడే అనిపించేస్తుంది నాకు.
అయ్యో
ఖచ్చితంగా వినియోగించుకుంటున్నాను ఈ మధ్య నేను ప్రత్యేకమైన తిథులను అన్నీ నాకు చాలా అంటే కనెక్ట్ అయిపోతున్నాను, ఖచ్చితంగా చేసుకోవాలి.
మంచిది నాన్న, తప్పనిసరిగా.
భక్తి కూడా ఎక్కువైంది గురుగారు మీరు పరిచయం అయ్యాక నాకు.
అమ్మో అమ్మా భగవంతుడి దయ.
అంటే ఉండేది ప్రాక్టికల్గా ఉండేది నాకు నిజంగా మీరు పరిచయం అయ్యాక భక్తి ఎక్కువ అవుతుంది, దేవుడు అంటే ఇంకా నమ్మకం బాగా ఎక్కువైపోతుంది గురుగారు నాకు.
వీటన్నిటికీ నేను ఒకటే చెప్తా, మనందరం కలిసి గోకర్ణంలో మహాబలేశ్వరుడు దర్శనం చేసుకున్నాం.
చేసుకున్నాము.
అక్కడి నుంచి నిజంగా భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా మన మీద ఉంది.
నిజంగా నిజంగా నా లైఫ్ ఖచ్చితంగా చేంజ్ అయింది.
శుభం.
అంటే స్ట్రాంగ్ అయ్యాను, మానసికంగా శారీరకంగా స్ట్రాంగ్ అయ్యాను. అంటే నాకు చాలా కాన్ఫిడెంట్ కూడా పెరిగింది గురుగారు.
అది ఉండాలి నాన్న, అది లేకపోతే కష్టం.
అది ఉంటేనే కదా, నాకు చిన్నప్పటి నుంచి కాన్ఫిడెంట్ తక్కువ, అది పెరిగింది. సో ఫినాన్షియల్లీ కానీ హెల్త్ పరంగా కానీ చాలా బాగున్నాను.
శుభం
అదంతా మీ దయ వల్లే,
శుభం. అయ్యో భగవంతుడి దయమ్మ, అందరం బాగుండాలి అంతే అంతే.
మీ దయ, ఆ శివుడు అనుగ్రహం. అంటే చిన్నప్పటి నుంచి కూడా శివుడు అంటే ఇష్టం కాబట్టి కనెక్ట్ అయ్యాను మీకు నేను, అందుకనే.
అందుకనేనేమో నేను ఇటీవల కాలంలో శివుడికి బాగా కనెక్ట్ అయిపోయాను. ఆ తర్వాత మీ పరిచయం ఏర్పడింది. సో మీరు కూడా శివుడు భక్తులు కాబట్టి, మనంతా శివ కుటుంబం కాబట్టి
చిన్నప్పుడు నేను పెద్దగా కాదు గురుగారు, లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి నాకు ఎందుకో బాగా అనిపిస్తుంది శివుడు శివుడు అనిపిస్తుంది.
శివుడి మీద
ఆ టైంలో నాకు మీరు పరిచయం అయ్యారు అనిపించడం కూడా దానివల్లే నేను రియలైజ్ అయ్యాను తర్వాత.
శివుడు అంటేనే శుభం నాన్న, అంతే.
అంతే, నో మాట, ఇంకేం లేదు ఇంకా. నమస్తే గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.